ఓం శ్రీ గురుభ్యో నమః. చెన్నైలో మాంబళం అనే ఒక ప్రాంతం ఉంది. అక్కడ నివసిస్తున్న జయరామయ్యర్ అక్కడి శంకర మఠాన్ని Paramacharya గారికే అంకితం చేశారు. ఒకానొకనాడు కుటుంబంతో సహా ఆంధ్రప్రదేశ్కు వెళ్లారు. అక్కడ ఒక తోటలో Mahaswamy వారు బస చేసి భక్తులకు దర్శనమిస్తున్నారు. జయరామన్ గారి మనవడు Mahaswamy వారి వద్దకు వెళ్ళాడు. ఆయన ఆ కుర్రవాడి చేతిలో ఒక కలకండ పలుకును ఉంచారు. కుర్రవాడు అలా ఆడుకుంటూ తోటంతా తిరిగాడు. కొద్దిసేపు తర్వాత ఆ కుర్రవాడు కనిపించలేదు. అక్కడ ఒక పెద్ద దిగుడు బావుంది. కుటుంబ సభ్యులందరూ కంగారుపడి ఆ కుర్రవాడి కోసం అన్ని చోట్లా వెతికారు. చివరికి ఆ కుర్రవాడు ఆ దిగుడు బావిలో పడున్నాడు. ఆ బావిలో మెట్లు కూడా ఉన్నాయి. అదృష్టవశాత్తు ఆ కుర్రవాడు అక్కడ ఒక మెట్టును పట్టుకుని వేలాడుతూ ఉన్నాడు. అక్కడున్నవారిలో ఒకరు గబగబా మెట్లు దిగి ఆ కుర్రవాడిని జాగ్రత్తగా ఎత్తుకుని పైకి తీసుకునొచ్చారు. జయరామన్ కుటుంబ సభ్యులు తక్షణం ఆ కుర్రాణ్ణి Mahaswamy వారి వద్దకు తీసుకుని వెళ్ళి ఏడుస్తూ జరిగిన విషయం చెప్పి ఆయన అనుగ్రహం వల్లనే పిల్లవాడు బ్రతికాడు అని చెప్పారు. ఆయనకు పదే పదే నమస్కారాలు చేశారు. వెంటనే Mahaswamy వారి ఆ కుర్రోడి చేతిలో ఏముందో చూడండి అన్నారు. వాడి చేతిని తెరిచి చూడగా అందులో Mahaswamy వారిచ్చిన కలకండ పలుకున్నది. అప్పుడాయన వారితో, అది అమ్మవారి ప్రసాదం, ఆమె బాబును కాపాడింది అన్నారు. ఆయన ఇచ్చే ప్రసాదం మనకు రక్షగా ఉండి మనల్ని కాపాడుతుందని ఇదొక చక్కని ఉదాహరణ. జయ జయ శంకర, హర హర శంకర.